ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెనని ఆయనతో చెప్పెను. లూకా సువార్త 16వ అధ్యాయము 29వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, జీవితము చాలా చిన్నది అనే విషయాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మనము జీవించే ఈ జీవిత కాలము ఎంత తాత్కాలికమైనదో పరిశుద్ధ లేఖనాలు చాలా స్పష్టముగా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనము ప్రకారము, సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభువాక్యము ఎల్లప్పుడూ నిలుచును అని మనము చదవగలము. ప్రియులారా, మన జీవితాన్ని గురించి మనము చాలా గొప్పగా చెప్పుకోవడానికి ప్రయత్నము చేస్తాం. మన గొప్పలను గురించి ఘనముగా మాట్లాడడానికి కూడా ప్రయత్నము చేస్తూ ఉంటాము. కానీ దేవుని వాక్యము తెలియజేస్తుంది, మనము గడ్డి పువ్వు లాంటి వారము. సూర్యుని వెలుగు తీవ్రమయ్యే కొలది కూడా ఆ గడ్డి ఎండిపోతుంది, ఆ పువ్వు వాడిపోతుంది. అందుకనే మన జీవితము చాలా అల్పమైనది, మన ఆయుష్కాలము చాలా స్వల్పమైనది అనే సంగతిని మనము గ్రహించాలి. చదువుకున్న వాక్య భాగములో ఒక ధనవంతుని గురించి మనము చదువుతూ ఉంటాం. అతడు తాను ఒక సంగతిని మర్చిపోయాడు. ఏంటి ఆ సంగతి అంటే, తన జీవితము శాశ్వతమైనది కాదు అనే సంగతి. అవును ప్రియులారా, ఈనాడు చాలామంది మాటలు మనము వింటున్నప్పుడు, వారి ప్రవర్తనను చూస్తున్నప్పుడు, వారి జీవన శైలిని మనము గమనిస్తున్నప్పుడు ఇదే సంగతి మనకు అర్థమవుతూ ఉంటుంది. వారేదో చిరకాలము కూడా స్థిరముగా ఈ లోకములోనే, ఈ జీవితములోనే ఉండిపోతున్నట్లుగా భావిస్తూ ఉంటారు. కానీ ప్రియులారా, ఎన్నడూ మనము మర్చిపోకూడదు మన జీవితము అశాశ్వతమైనదని చెప్పి. అయితే ఇక్కడ ప్రస్తావించబడినటువంటి ధనవంతుడు తన జీవితము స్థిరమైనది కాదు అనే విషయాన్ని మర్చిపోయి తాను కొన్ని సంగతులను చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని వాటి కొరకు ఆతృత పడుతున్నట్లుగా గమనిస్తూ ఉన్నాం. అందులో మొదటిది ఏమిటనగా, తాను ఇతరులను ఆకర్షించడానికి శ్రేష్టమైన వస్త్రాలను ధరించుకోవడం అనేది మనము చూస్తూ ఉంటాం. ప్రియులారా, వస్త్రాలను కలిగి ఉండటము అనేది అవసరమే, కానీ ఇతరులను ఆకర్షించడానికి మాత్రము కాకూడదు. మన గొప్పలు చూపించడానికి మాత్రము కాకూడదు. బైబిల్ సెలవిస్తుంది, తగు మాత్రపు వస్త్రాలు అంటే దానర్థం చాలినంత మాత్రమే మనము కలిగి ఉండాలి గాని మన వస్త్రము మన ఘనతను చూపించేది కాకూడదు, మన గొప్పతనాన్ని చూపించేది కాకూడదు. ఇతరులను కించపరిచే రీతిగా, అంటే మన స్థాయిని కనపరుచుకుంటూ ఇతరుల స్థాయిని ఇబ్బంది పెట్టే రీతిగా మన వస్త్రాలు ఉండకూడదు. ఈ ధనవంతుడు శ్రేష్టమైనటువంటి చాలా ఖరీదైన వస్త్రాలు ధరించుకుంటూ తాను ఇతరులను ఆకర్షించడానికి తన జీవితాన్ని కొనసాగించాడు. రెండవది ఏమిటి అనంటే, అతడు తింటున్నటువంటి ఆహారము కూడా అతడు చాలా ఇష్టముగా, లేకపోతే మంచి ఆహార పదార్థాలు తినాలి అనేటటువంటి ఆశ అతనిలో కనిపిస్తుంది. ప్రియులారా, ఇవన్నీ మనము చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే, బట్టలు ధరించడము తప్పు అని వాక్యము చెప్పడము లేదు, తినకూడదని కూడా వాక్యము చెప్పడము లేదు. కానీ మనము ఈ శ్రేష్టమైన వస్త్రాలను ధరింపజేస్తూ మంచి ఆహారాన్ని భుజిస్తూ ఈ స్థితిలో మనల్ని ఉంచినటువంటి దేవుని వైపు చూస్తూ కృతజ్ఞత కలిగి ఉండకపోవడం అనేది చాలా తప్పు అనే విషయాన్ని ఈరోజు మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఈ స్థితి మనల్ని చూపించకూడదు, కానీ మనలను ఈ స్థితిలో ఉంచిన దేవుని చూపించడం అనేది చాలా అవసరము. మంచి వస్త్రాలు చూసుకొని ఆనందించడము కాదు, కానీ సమృద్ధి అయిన ఆహారాన్ని చూసుకొని ఆనందించడము కాదు, కానీ మంచి వస్త్రాలు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఆహారాన్ని మనకు దయచేసిన దేవుని చూసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని ఎంతగానో ఘనపరచడము, దేవుణ్ణి బట్టి ఆనందించడం అనేది చాలా అవసరమై ఉంది. ఈ ధనవంతునిలో అది లేకపోవడం అనేది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఈరోజు మనం ఆలోచన చేసుకుందాం. దేవుడు నీకు నాకు అనుగ్రహించిన వాటిని బట్టి ఆనందిస్తున్నామా?
అనుగ్రహించిన దేవునిని బట్టి ఆనందిస్తున్నామా? నీవు కలిగిన వాటిని బట్టి అతిశయిస్తున్నావా? నీకు కలుగజేసిన దేవునిని బట్టి అతిశయిస్తున్నావా అనేది ఒక్కసారి మనము గమనించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, అతడెప్పుడైతే దేవుని చూడలేని స్థితిలో ఉన్నాడో తన చుట్టూ ఉన్న వారిని కూడా చూడలేకపోయాడు. అవును, తాను మంచి వస్త్రాలు వేసుకొని ఆనందిస్తున్నాడు. బహుశా ఆయనున్న ప్రాంతంలో వస్త్రాలు కూడా తగినంతగా లేనివారు కనిపిస్తూ ఉండొచ్చు. తన సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతిదినము కూడా చక్కగా ఆయన తింటున్నాడు. కానీ తన ఇంటి వాకిట బయట ఒక పూట కూడా ఆహారము లేకుండా పడి ఉన్నటువంటి లాజర్ను ఆ ధనవంతుడు చూడలేకపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుణ్ణి చూడగలిగిన స్థితిలో ఉంటే తోటివారిని కూడా చూస్తావు. దేవుని ప్రేమ నీలో ఉంటే తోటివారిని కూడా ప్రేమిస్తావు. దేవుని పట్ల కృతజ్ఞత నువ్వు కలిగి ఉంటే నీ తోటివారి పట్ల నీవు బాధ్యత కలిగి ఉండి నడుచుకుంటావు. కానీ ధనవంతుని జీవితంలో దేవుని పట్ల కృతజ్ఞత లేదు, దేవుని ప్రేమ అంతకంటే లేదు. ఒక సమర్పణ లేక ఒక ప్రేమపూర్వకమైనటువంటి కార్యాలు అతని జీవితంలో ఏమాత్రము కూడా కనిపించడం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే వాక్యములో చూస్తే లూకా సువార్త 16వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుంటే గనుక, ఈ దరిద్రుడు అనబడేటటువంటి లాజరు చనిపోయాడు. వెను వెంటనే వ్రాయబడింది, ధనవంతుడు కూడా చనిపోయాడని చెప్పి. అవును, ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, జీవితము శాశ్వతము కాదని మనము గుర్తిస్తున్నాము కదా. కొంతమంది అనుకుంటారు మంచి ఆహారము తీసుకుంటే ఆరోగ్యము బాగుంటుంది, ఆయుష్కాలం కూడా పెంచుకోవచ్చు అని. కానీ నీవు నేను ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా మన ఆయుష్కాలము దేవుని చేతిలో ఉంది. ఎప్పుడైతే అతడు చనిపోయాడో అనే మాట వింటున్నామో, ముగింపు అనేది మన చేతిలో లేదు, అది దేవుని చేతిలో ఉంది. మనము దేవుని చేత సృష్టించబడిన వారము అనే సత్యాన్ని ఆ సంఘటన మనకు జ్ఞాపకము చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు దయచేసి మర్చిపోవద్దు. మన జీవిత ముగింపు అనేది గుర్తు చేసేదిగా మనకు పని చేస్తా ఉంది. మనం ఎప్పటికీ మర్చిపోవద్దు. మనం ఒక పరిమితి కాలాన్ని కలిగి జీవిస్తున్నాం, ఒక స్వల్ప కాలాన్ని కలిగి మనము జీవిస్తున్నాం. ఈ కాలములో ప్రియ సహోదరి సహోదరుడా, మనము గొప్ప వారమా తక్కువ వారమా అనేది లేనే లేదు. ముగింపు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎదుర్కొనేటటువంటి సమయమే. ఈ ధనవంతుడు తన సమయాన్ని విస్మరించాడు, తన కాలాన్ని గురించి ఆలోచన చేయకుండా ఉన్నాడు. తన సమయము అనేది ఎంత తక్కువో తనెన్ని తక్కువ దినాలు జీవిస్తాడు అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోయి తన సంతోషములో తన సుఖములో పడిపోయి తన జీవితంలో అసలైనటువంటి విషయాన్ని మర్చిపోయిన వ్యక్తిగా మనము చూస్తున్నాం. అందుకనే ప్రియ సహోదరి సహోదరుడా, 9వ సంకీర్తన 12వ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, మాకు జ్ఞాన హృదయమును కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము అని. అవును, జ్ఞానము కలిగి మనము జీవించాలి. జ్ఞానము అనంటే మన దినములను లెక్కించడము నేర్చుకోవాలి. అంటే దాని అర్థము నేనెలా జీవిస్తున్నాను, నేనెలా ప్రవర్తిస్తున్నాను, ఏ రీతిగా నా జీవితాన్ని నేను కొనసాగిస్తున్నాను అనే జ్ఞానము అనేది తప్పనిసరిగా మనకు అవసరమై ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు గారు చెప్పినట్లుగా దినములు చెడ్డవి, సమయమును పోనీయొద్దు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుటకు జాగ్రత్తగా చూసుకుందామని జ్ఞాపకము చేయబడింది. కనుక ఈ ఉదయకాలము ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. మనం ఎలా జీవిస్తున్నామో పరీక్షించుకుంటున్నామా? ఎలా మాట్లాడుతున్నామో, ఎలా ఆశిస్తున్నామో, ఎలా కలిగిన వాటిని ఉపయోగిస్తున్నామో, దేవుని పట్ల మన కృతజ్ఞత ఎలా ఉంది, తోటి వారి పట్ల మన ప్రేమ ఎలా ఉంది, ఇవన్నీ ఒక్కసారి జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ముగింపు కొరకు కాదు మనము జీవించవలసింది, ఎంతో ఉంది అనే విషయాన్ని గుర్తించాలి. అందుకనే తదుపరి వారి కొరకు జ్ఞాపకము చేయబడినటువంటి మాట ఏంటంటే, ఈ ధనవంతుడు హింస పొందేటటువంటి ప్రదేశానికి తీసుకొని పోబడితే లాజరు అబ్రహాము వద్దకు తీసుకొని వెళ్ళబడ్డాడు. ఒక్కసారి గమనించండి, ముగింపు అనేది వారు జీవించే జీవిత స్థలం అనేది ఎంత వ్యత్యాసముగా ఉంది. అతడు యాతన స్థలానికి వెళ్ళినప్పుడు చాలా బాధపడిపోతూ ఉంటే అబ్రహాము భక్తుడు చెప్పాడు, నిష్ఠానుసారముగా జీవించావు, ఇక నువ్వు కాస్త కష్టపడుతున్నావని చెప్పాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో మనిష్ట ప్రకారముగా జీవించటానికి ఈ జీవితాన్ని దేవుడు మనకివ్వలేదు. ఆయన చిత్త ప్రకారముగా జీవించడానికి దేవుడు మనకు అనుగ్రహించాడు. అబ్రహామును చూడండి, లాజరును చూడండి, వారిద్దరిని కూడా ఈ ధనవంతుడు గుర్తించాడు. అంటే అతడు మత సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగిన వ్యక్తే కాని భక్తిపూర్వకముగా జీవించినవాడు కానే కాదు. అతడు చూస్తున్నటువంటి వ్యక్తే కనికరము కలిగిన వాడు మాత్రము కానే కాదు. బైబిల్ సెలవిస్తుంది, కనికరము కలిగిన వారు కనికరము చొప్పున తీర్పు తీర్చబడతారు.
కనికరము లేని వారు కనికరానికి మించిన తీర్పులోనికి వెళ్ళిపోతారు అని మనము లేఖన భాగములో చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చిన్న జీవితంలో ఎంత ప్రేమించగలమో తోటి వారిని అంత ప్రేమించడము నేర్చుకోవాలి. ఎంత సహాయపడగలమో అంతగా సహాయపడగలగాలి. ఎందుకంటే ఈ జీవితము తర్వాత మనము చేయడానికి ఏమీ ఉండదు అనే విషయాన్ని ఖచ్చితంగా జ్ఞాపకము చేసుకోవాలి. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారి పట్ల నమ్మిక ఉంచిన వారికి, యేసయ్యను నమ్మకుండా తమ ఇష్టానుసారముగా జీవించిన వారికి మధ్య ఎంత వ్యత్యాసం ఉంటుందో ఈ సంఘటన ద్వారా మనము నేర్చుకుంటున్నాం. ధనవంతుడు యాతన స్థలములోను, లాజరు అబ్రహాము యొద్దకును, అంటే విశ్వసించిన వారు ఉండే ముగింపు స్థలము, విశ్వాసము లేకుండా ఇష్టానుసారముగా జీవించిన వారు వెళ్ళే ముగింపు స్థలము ఎంత వ్యత్యాసం అనేది మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు ఆలోచన చేయండి. నీ జీవితము నువ్వు జీవిస్తూ ఉండగానే ప్రభువైన యేసు క్రీస్తు వారిని నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించడానికి ప్రయత్నం చేయి. నువ్వు సమృద్ధిలో ఉన్న, లేమిలో ఉన్న, అనారోగ్యముతో ఉన్న, ఆరోగ్యముతో ఉన్న, నువ్వే స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీవు నేను కలిగి ఉండవలసినది ఈ జీవితంలో ఏదైనా ఉంది అనంటే యేసు క్రీస్తు ప్రభువారి పట్ల విశ్వాసము. యేసు క్రీస్తు ప్రభువారి విశ్వాసము ద్వారా రక్షణ జీవితం అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. రక్షణ లేకపోతే నశించిపోతామని వాక్యము తెలియజేస్తుంది. కనుకనే ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి. దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండండి అని వాక్యము చాలా తేటగా ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది. జ్ఞాని అయిన సొలొమోను తన యొక్క ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము ప్రారంభ వచనాల్లో చెప్పారు. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదు అని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సుకును సూర్యచంద్ర నక్షత్రములకును అలాగే చీకటి కమ్మకముందే వాన వెలసిన తర్వాత మేఘములు మరల రాకముందే నీ బాల్య దినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో మార్పులు ఈ లోకంలో సంభవించబోతున్నాయి. ఆకాశమందు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ భూమిపైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కాలాల్లో మార్పు చోటు చేసుకుంటుంది. ఈ మార్పులన్నీ సంభవిస్తూ అలాగే కాలము గడిచిపోతుంది. ఇలా కాలము గడిచిపోక మునుపే నీ బాల్య దినములయందే, అనగా ప్రారంభ సమయములోనే, ఇంకా చెప్పాలనంటే నీకు సమయము ఉండగానే నువ్వు దేవుణ్ణి తెలుసుకో, నీ దేవుని యందు విశ్వాసముంచు, నీవు దేవుణ్ణి కలిగి జీవించు. యేసు క్రీస్తు ప్రభు వారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించు. అలా అంగీకరించడం ద్వారా ఈ చిన్న జీవితంలోనే శాశ్వతమైన జీవిత వాగ్దానాన్ని మనము పొందుకుంటాము. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని బట్టి మనము నడుచుకుందాం. దేవుని మాటకు లోబడి జీవిద్దాం. ప్రభు కృప మనందరికీ తోడై ఉండులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మీ పరిశుద్ధ సన్నిధికి వచ్చినటువంటి మమ్ములను మీరు జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన వాక్యము ద్వారా మమ్ములను దర్శించినందుకే మీకే స్తోత్రాలు. ఈ నూతన దినమున మీ పరిశుద్ధ సన్నిధికి వచ్చినటువంటి మమ్ములను మీరు జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన వాక్యము ద్వారా మమ్ములను దర్శించినందుకు మీకే స్తోత్రాలు. తండ్రి, మాకిచ్చిన ఆయుష్కాలం కొరకు నీకే వేలాది స్తుతులు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, వాక్యము విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, మా జీవితానికి సంబంధించిన మీరు చూపించిన ఒక మంచి మార్గము కొరకు మీకు స్తోత్రాలు. దేవా, ఈ జీవితము మా ఇష్టానుసారముగా జీవించడానికి కాదు, కానీ మీ చిత్త ప్రకారముగా నడుచుకోవడానికి అనే విషయాన్ని మాకు జ్ఞాపకము చేశారు. మా ప్రభువా, మాకు సమయము ఉన్నప్పుడే మిమ్మలను అంగీకరించడం అనేది మా జీవితానికి ఎంతో గొప్ప మేలు అని తెలియజేసినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రత్యేకించి తండ్రి, ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. వారి వారి అక్కరలు మరి తీర్చండి నాయన. ప్రతి బిడ్డ పట్ల కృపను చూపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రాముఖ్యముగా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పచెప్తున్నాను. అయా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించండి. అయా, ఈ దినము ఆశ కలిగి ఆసక్తి కలిగి ఈ వాక్యము వింటూ వారి ప్రార్థన మనవులు అయా వారు తెలియజేయుచుండగా వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాల్లో లోటుగా ఉన్న కొరతగా ఉన్న ప్రతి ఈవిని సమృద్ధిగా ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.